హాయ్ అండి, అందరికీ నమస్తే.
ఉదయము నిద్ర లేచేటప్పుడు కుడి ప్రక్కన లేవాలంటారు పెద్దలు. ఎడమ ప్రక్కన లేస్తే ఏమైనా నష్టమా అంటే చూద్దాం. పూర్వము పెద్దలు అన్ని విషయములలోని అంతరార్థము తెలిసి మానవునికి ఉపయోగార్థము ఈ పనులు తెలిపారు. కావున ఆనాడు అవి ఆచారములై ఉండేవి. కానీ నేడు అర్థం తెలియక మనం చేస్తున్నాం. కావున ఇప్పుడు అన్ని సాంప్రదాయములైపోయాయి. మన శరీరంలో ఎడమ ప్రక్క నరములకు ఒత్తిడి లేక బరువు కలిగిస్తే మనస్సు కుడి ప్రక్క సూర్యనాడి మీదికి పోతుంది. అలాగే కుడి ప్రక్క ఒత్తిడి కలిగిస్తే ఎడమ ప్రక్కన గల చంద్రనాడిలోకి పోతుంది. ఉదయం లేచినప్పుడు మనస్సు చంద్రనాడి మీద ఉంటే ఆ దినము ఎక్కువ ప్రపంచ విషయములు, దుర్మార్గ విషయములు మనస్సుకు రావని, అట్లే సూర్యనాడి మీద ఉంటే ఎక్కువ ప్రపంచ విషయములు జ్ఞప్తికి వస్తూ ఉంటాయని పూర్వపు పెద్దలకు తెలుసును. జ్యోతిష్య శాస్త్ర ప్రకారము చంద్రుడు జ్ఞాన చిహ్నము, సూర్యుడు అహంకార చిహ్నము. అలాగే చంద్రుడు యుక్తికి మూలకారకుడైన మంత్రి పదవికి కారకుడైతే, సూర్యుడు ఒకరి యుక్తి మీద ఆధారపడు రాజు పదవికి కారకుడు. అందువలన సూర్యచంద్రులు అధిపతులైన రెండు అతిపెద్ద నాడుల మీదనే అన్నింటినీ యోచించు జ్ఞప్తి అయిన మనస్సు నివసిస్తున్నది. కావున ఉదయం లేచేటప్పుడే చంద్రనాడి మీద మనస్సు ఉండుట వలన మనస్సుకు మంచి ఉపాయములు గల ఆలోచనలు, దైవిక జ్ఞాన సంబంధ ఆలోచనలు కలుగుతాయని, సూర్యనాడి మీద మనస్సుండుట వలన ఆ దినమంతా తెలివి తక్కువ ఆలోచనలు, అజ్ఞా అజ్ఞాన ఆలోచనలు కలుగుతాయని తెలిసి లేచేటప్పుడు కుడి ప్రక్క శరీర బరువునంతటినీ మోపి లేచుట వలన కుడి ప్రక్క నరములకు ఒత్తిడి కలుగుట వలన ఎడమ ప్రక్క గల చంద్రనాడి మీద మనస్సుండిన కుడి ప్రక్కన లేవాలనేది వారు. పూర్వము అర్థం తెలుసును కావున అందరూ కుడి ప్రక్కనే లేచేవారు. అలాగే పడుకునేటప్పుడు దక్షిణ దిశకే తల పెట్టుకొని పడుకునేవారు.
Please like and subscribe and follow for more.